వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల హైదరాబాద్ నాంపల్లి కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా కోర్టు ప్రాంగణం వద్ద చుట్టుపక్కల ప్రాంతాలలో జనాలు పోటెత్తారు. కేవలం ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణలోనూ వైఎస్ జగన్ కున్న అభిమానం ఏ స్థాయిలో ఉందో ఈ దృశ్యం స్పష్టం చేసింది. ఈ అనూహ్యమైన జనసందోహం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల ప్రజలు చూపించిన ఆదరణను చూసి ఎల్లో మీడియాగా పేరు పొందిన కొన్ని వర్గాలు తట్టుకోలేకపోయాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. A B N Andhrajyothi channel anchor Venkatakrishna ఈ పరిణామాలపై స్పందించిన తీరు చర్చనీయాంశమైంది. జగన్ కు తెలంగాణలోనూ అంతటి అభిమానం లభించడం, ఆయన అభిమాన గణం పెద్ద సంఖ్యలో కోర్టు వద్దకు రావడం ఆయనను ఆందోళనకు గురి చేసినట్లు కనిపిస్తోంది. తన ఛానల్లో మాట్లాడుతూ వెంకటకృష్ణ వ్యక్తం చేసిన ఫ్రస్ట్రేషన్ చుక్క కన్నీళ్లు లేకుండా ఏడవడం అనే పదానికి నిదర్శనంగా మారింది. జగన్ అంత మంది మార్బలంతో అంతా పక్కాగా కోర్టుకు టైం ఫాలో అవుతూ రావడం, ఆయనకు కోర్టు కూడా అంతే రీతిలో త్వరగా పంపించడం ఏంటి అంటూ ఆయన ప్రశ్నించారు. ఇది జగన్ క్రమశిక్షణను, కోర్టు ప్రక్రియను కాదు, ఆయనకు లభిస్తున్న ప్రజాదరణను అంగీకరించలేకపోయినా నిస్సహాయతగా కనిపిస్తోందని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. మహా న్యూస్ ఛానల్ యాంకర్ వంశీ కూడా ఇదే విధమైన నిరుత్సాహాన్ని వ్యక్తం చేశారు. టైం ఇచ్చి ఆ టైమింగ్ ప్రకారమే జగన్ వస్తున్నాడని ఎందుకు ఈయనకు టైమింగ్ ఇచ్చారు అంటూ ఆయన తన ఆవేదనను వెళ్లగక్కారు. అంతేకాక జగన్ కు మీడియా ఇస్తున్న హైప్ గురించి మాట్లాడుతూ జగన్ కు మీడియా అవసరం లేదు, కానీ అవసరం ఉంది అంటూ ఒక విచిత్రమైన అంతర్గత వైరుధ్యంతో కూడిన వ్యాఖ్య చేశారు. ఆయన మాటల్లోని ఈ నిరుత్సాహం కూడా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి తన ప్రజాబలం మీడియాకు కూడా ఒక పెద్ద నివార్తాంశంగా మారుతోందని, దానిని తాము అడ్డుకోలేకపోతున్నామనే భావనను సూచిస్తోందని విశ్లేషకుల అభిప్రాయం. సమయాన్ని పాటిస్తూ కోర్టుకు హాజరు కావడం, ప్రజల అభిమానాన్ని పొందడం వంటి సాధారణ విషయాలు కూడా కొందరు మీడియా యాంకర్లకు ఏడుపు తెప్పిస్తున్నాయంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉన్న అసాధారణమైన ఆకర్షణ మరియు ఆ వర్గాల రాజకీయ వైఖరి ఏంటో స్పష్టమవుతోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నిన్ననే షెడ్యూల్ రిలీజ్ చేశాడు. లెవెన్ థర్టీకి వెళ్తా, ట్వెల్వ్ థర్టీకి వెళ్ళిపోతా. రాత్రి డిబేట్ కూడా చేసాం మనం. ఎంత ఇంత పర్ఫెక్ట్గా కోర్టు వాయిదాని ఆయన పర్ఫెక్ట్గా ఇంత టైం ఎలా పెట్టుకున్నాడు ఏంటని. సరే, కొన్ని కొన్ని ఉంటాయి అలాగా మనం ఆ ప్రిడిక్షన్. కాకపోతే ఒకటి, ఆ టైంకి అలా స్టార్ట్ అయ్యి ఆ టైంకి ఇలా అయిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు వేసిన అంచనా ఉందే, అది అద్భుతం, పర్ఫెక్ట్, చాలా పర్ఫెక్ట్. ఇక అది ఎందుకు ఎలాగా అంత పర్ఫెక్ట్గా ఆయన అంచనా వేశాడు, అంత పర్ఫెక్ట్గా ఎలా ఆ టైంకి వెళ్ళిపోయాడు, అది ఆ ప్రభువుకి దేవుడికి వాళ్ళకే తెలియాలి, వాళ్ళు ఎవరో నాకు తెలియదు.
ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా ఆర్డర్స్ ఇచ్చే అవకాశం ఉంటుందా? మీరు కోర్టులకు వచ్చినప్పుడు ఇలాంటి హడావుడి చేయొద్దు అని చెప్పిన ఏమన్నా
వాళ్ళు ఏమంటారు, మాకేం సంబంధం లేదు, అభిమానులు తెలుసుకొని వచ్చేసారంటారు. ఆయన నేను ఇరవై ఒకటి వస్తాను, eleven thirty to twelve thirty వస్తాను, అంత టైమింగ్ ఇచ్చి ఆ టైమింగ్ ప్రకారంగా ఆయన కదిలి వస్తున్నాడు అని అంటే, అంటే దీని మీద కూడా ఒక చర్చ జరిగింది. ఏమని, ఎందుకు
దానికి ఎల్లో చేస్తున్నారు ఇలాగా
ఎందుకు మీడియా ఆయన టైమింగ్ విషయంలో లేకపోతే కోర్టు విషయంలో ఎందుకు మీడియా అంత హడావుడి చేయాల్సిన అవసరం ఏంటి అనేది.
ఇంత ఇంట్రెస్ట్.
అవసరం లేదు, కానీ అవసరం ఉంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.